లేకే పెహ్లా పెహ్లా ప్యార్ భర్ కే ఆంఖోं में कुमार, जादू नगरी से आया है कोई जादूगर, లేకే పెహ్లా పెహ్లా ప్యార్. ఈ పాటని తెలుగులో అభిమానం చిత్రంలో ఘంటసాల జిక్కి బృందంతో పాడారు. ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయింది, అంద చందాల వన్నెలాడి ఎంతో బాగుంది, ఓహో బస్తీ దొరసాని. ముచ్చటైన కురులను దువ్వి పూలదండ ముడిచింది, పూలదండతో బాటే మూతి కూడా ముడిచింది. హాయ్ ముచ్చటైన కురులను దువ్వి పూలదండ ముడిచింది, పూలదండతో బాటే మూతి కూడా ముడిచింది. హాయ్ ఆమెకు కోపం వచ్చింది, వచ్చిన కోపం హెచ్చింది, అంద చందాల వన్నెలాడి అయినా బాగుంది, ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయింది, అంద చందాల వన్నెలాడి ఎంతో బాగుంది, ఓహో బస్తీ దొరసాని. కొత్త పెళ్లి కూతురు మదిలో కొసరి సిగ్గు వేసింది, మత్తు మత్తు కన్నులతోనూ మనసు తీర చూచింది. హాయ్ కొత్త పెళ్లి కూతురు మదిలో కొసరి సిగ్గు వేసింది, మత్తు మత్తు కన్నులతోనూ మనసు తీర చూచింది. హాయ్ ఆమెకు కోపం పోయింది, జరిగి దగ్గరకొచ్చింది, అంద చందాల వన్నెలాడి కోపం పోయింది, ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయింది, అంద చందాల వన్నెలాడి ఎంతో బాగుంది, ఓహో బస్తీ దొరసాని. పడుచు వాళ్ళ పాటల్లోనే పల్లెసీమ పండింది, పల్లెసీమలో హాయి వెళ్ళి విరసి నిండింది. పడుచు వాళ్ళ పాటల్లోనే పల్లెసీమ పండింది, పల్లెసీమలో హాయి వెళ్ళి విరసి నిండింది. హాయి చివరకు చిలిపిగా నవ్వింది, చేయి చేయి కలిపింది, అంద చందాల వన్నెలాడి ఆడి పాడింది. ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయింది, అంద చందాల వన్నెలాడి ఎంతో బాగుంది, ఓహో బస్తీ దొరసాని, ఓహో బస్తీ దొరసాని, ఓహో బస్తీ దొరసాని.